శృతి ఫోన్ రా నాకు టెన్షన్ గా ఉంది శృతి హాయ్ అజయ్ నేను బావని మాట్లాడుతున్నాను హాయ్ బావా అజయ్ ఇక్కడ నిన్నటి నుంచి ఫోన్ చేయలేదు ఏం లేదు శృతి మీ అందరు కలిసి ఒక కండిషన్ పెట్టుకున్నాం గోవాలో ఉన్న సేపు లవర్స్ తోటి వైఫ్ తోటి మాట్లాడకూడదని మీరంతా వింత బ్యాచ్ అజయ్ ఎలా ఉన్నాడు ఇప్పుడే నీకు ఫోన్ చేసిన అలా ఉన్నావు కనుక్కోమని నాకు చెప్పాడు అంతలోకి నువ్వే ఫోన్ చేస్తావు నేను బాగున్నాను బై వే మీ మ్యారేజ్ గిఫ్ట్ గా ఇక్కడ హోటల్ వాళ్ళు మాకు రూమ్ ఫ్రీగా ఇచ్చారు సూపర్ స్టార్ హోటల్ శృతి నొప్పుకుంటే రేపు మార్నింగ్ అందరు కలిసి బయలుదేరుతాం కానీ నేను ఒకసారి అజయ్ తో మాట్లాడాలి ఏంటో చెప్పు నేను చెప్తానుగా అది చెప్పేది కాదు ఇచ్చేది ఆహ్ కేసె వ్యాలీ ఓ కిస్ అజయ్ కిస్ నేను వస్తాను మీకు ఓన్లు అజయ్ కి మీడా ఎస్ఐ గారు రండి నేను చెప్పిందంతా గుర్తుంది ఆ ఎస్ఐ గారిని అలాగే ఉబ్బేయాలి సార్ ఏంటి సార్ ఆ మాస్క్ సార్ రాత్రి ఏం జరిగిందో మాకు గుర్తులేదు మా ఫ్రెండ్ కూడా కనిపించట్లేదు కాని సార్ ఆ మెసర్తో మీరు సూపర్ గా ఉన్నారు సార్ మీ కార్ మీకు తిరిగిద్దామని అడ్రస్ వెతుకుతున్నాం కానీ ఏ మాటకి మాట చెప్పాలి సార్ ఈ ఫోటోలో మీ మీరు మైకిల్ జాక్సన్ లాగా ఉన్నారు మైకిల్ జాక్సన్ కి మీసాలు సాలు ఉండవుగా అవశా బండోడు తెలుగుగా రాస్కల్ మేసాల్ సంగతి వద్దన్నానా జ్యోతి రాత్రి ఏం జరిగిందో చెప్పు ఛీ రాత్రి విషయం ఇక్కడ ఎందుకండి ఇంట్లో మ్యాటర్ కాదే రోడ్లో మ్యాటర్ అసలు ఏం జరిగిందంటే జరిగిన తర్వాత పార్టీ లేకుండా ఎలా మందు బాటతో సరిపెడుతున్నావా క్లబ్కి వెళ్దాం పురుషు గారి దగ్గర ఎక్స్పాండరీ టాలెంట్ ఉంది నిమిషాలని గౌని గ్లామర్ తీసేస్తాడా పోసేరా I this on this in my pockets keep telling me it's gonna shower Call up my homies, it's on. and popping the neck cause it's meant to be ours We keep a fadeaway shot cause we ballin' this up but Patron, it be power Look mama, I you just like the flowers Girl, you the truth with all that goodie powders ఏం చేస్తున్నారా ఇక్కడ ఈ దేవుడరా తిమింగ్ లైన్ 3D లో చూసినట్టు ఉన్నాడు ఏం చేస్తున్నారురా పబ్కి ఉంటారు రెడీ అవుతున్నాం వాచ్ మ్యాన్ అమ్మాయి రాయల్ క్యాస్నిలో డాన్సర్ సార్ బాప ఎవర్ రా సామీరా ఐ వైస్ ల పెల్లవ నవంటరా పెల్లవా పిల్లే బ్యాక్ ఎప్పుడు ఎప్పటి నుంచి పరిచామరా 1 అవర్ గంట క్రితం పరిచయం చేసుకోని పది నిమిషాల క్రితం పెళ్లి చేసుకున్నావు అంటారా లేదురా ఈ పాపం చూడగా దగ్గర తీసుకొచ్చి నువ్వు పర్మిషన్ ఇచ్చాక లైన్ లో పెట్టి నువ్వు వెన్నా చెని ప్రేమించి నువ్వు ఒప్పుకున్నాక పెళ్లి చేసుకుంటా నువ్వు అయితే ఏంట్రా అపాయింట్మెంట్ ఆర్డర్ ఉందా లేదు కొన్ని ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ వెడ్డింగ్ కార్డ్ అని ఉందా లేదంట్రా ఏ కార్డు లేకుండా డ్యూటీ అలా చేస్తాడ రేడు లేకపోతే కమా లవ్ యు రాజా ఇడి గే పెనల్టీ ఇద్దావరా ఇడి గే పెనల్టీ ఇప్పిద్దావ నువ్వే డిసైడ్ చెయ్ రా పెనల్టీ ఐ మిసల్ జస్ట్ ర కు బలే

ఈ విషయం బయట తెలిసిందనుకోండి మీసరితో పాటు మీ పరుగు కూడా పోతుంది అందుకే మాకు మా ఆరు ఇస్తారు అనుకోండి మేము కూడా ఈ విషయం బయట డబ్బుకి చెప్పండి ఆగుమణి సరేరా మీ కారు మీకు ఇస్తాం మీరు ఒక పని చేసి పెట్టాలి పిల్లలకి డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాం మీరు పార్టిసిపేట్ చేయాలి పిల్లల కోసం ఏమైనా సార్ భావి భారత పౌరులకు స్వాగతం మనిషిని చంపకుండా దెబ్బ తగలకుండా స్పృహ కోల్పోవాలంటే స్టన్ గని ఎలాగో ఉపయోగించాలో రోజు మీకు నేర్పిస్తాను ప్రాక్టీస్ చేయటానికి ఈ ముగ్గురు హెల్ప్ చేస్తారు స్టన్ గని రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు ఒకటి దగ్గర నుండి ఇలా దూరం నుండి కూడా షూట్ చేయొచ్చు ఇప్పుడు షూట్ చేయడానికి ఎవరు ముందుకు వస్తారో చేతులు ఎత్తండి ప్రాక్టీస్ కదా కొన్ని లేదా ఇక్కడ కలు ఎవ్వరి మాట నీకు వినపడదు ఏం అట్ ద టార్గెట్ బ్యాచ్లో వీడే పెద్ద టార్చర్ వీడిని టార్చర్ పెట్టగలిగేవాడు ఎవరున్నాడు మా పిల్లలకు డెమాన్స్ట్రేషన్ బాగా హెల్ప్ చేశారు థ్యాంక్స్ థ్యాంక్స్ హలో ఆ మాగ్రెట్ మామ ఎలా ఉన్నావు డబ్బు పూల్లో పెట్టిస్తాను నావుగా అందుకే గోవ వచ్చా రే మత్తులు ఇడి కనవసరం కమిట్ అయ్యాం ఏం కమిట్ అయ్యావురా మాగ్రెట్ మామని నైట్ గోవ రమ్మన్నారంట ఆ డబ్బులు పూల్లో పెట్టి మరీ ఇస్తానన్నారంట పూల్లో మరి మామ నేను పూల కోసం పూల మార్కెట్ కి వచ్చాను రిసెప్షన్ లో చెప్తాను నువ్వు వెళ్ళి మా రూమ్ లోకి వచ్చా ఆ ఉన్నది జాగ్రత్త వచ్చింది సింహ అరే జాగి తాగి తాగి స్టార్ హోటల్ని సారా షాప్ చేశారు కదా జర్నీ చేసి చేసి ఒళ్ళంతా హోనం అయిపోయింది కొంచెం రిఫ్రెష్ అవ్వాలి బాత్రూమ్ రేయ్ కారులో లేడిచిప్లా బరే రా నీ పెళ్ళంతా ఇటు ద్రాక్ష ఆగతి కదా క్షణం రే కార్లే వన్న దొరుకుతాయేమో చూడు ఉల్ల ల వుల్ల లా ల ల లల్ల లా సింహంలో బతుకున్నాడురా పులి చేతిలో చేస్తావు వింటరా నో నువ్వు చావకూడదురా బతకాలిరా చిన్నప్పుడు శవంలా యాక్ట్ చేసి ఫస్ట్ ప్రైజ్ కొట్టేసావు కదరా ఇప్పుడు కూడా అలాగే నిగ్రహంగా ఉంటే పులి నిన్ను విగ్రహం అనుకుని వదిలేస్తుందిరా కమాన్ ఫ్రీ అరే మ్యాగ్నైట్ నువ్వు సామాన్యుడు కాదురా నీ యాక్షన్ చూస్తే సూపర్ స్టార్స్ కూడా తల్లడిల్లిపోతాను రాత్రి రైట్ బ్యాంక్ లో లక్ష రూపాయలు డ్రా చేస్తున్నా ఇది నా పెళ్లి కోసం దాచుకున్నప్పుడు రాళ్ళయిపోయిందిగా నో ప్రాబ్లం మాజీ మామూలు పులి గురించి చెప్పలేదురా ఉండి ఫోన్ చేస్తాను మామూలు ఫోన్ ఎత్తట్లేదురా ఎలా ఉన్నాడు ఏంటో పులి పక్కన పిల్లిలో పడుంటే బయటపడే సంబాస్ వీటితో నిన్నేం చేస్తామో తెలుసా తెలుసు సార్ కానీ మీరెవరో తెలుసు సార్ మీరు ఎందుకు ఇలా చేస్తున్నారో అస్సలు తెలుసు ఇంగ్లీష్ రాదంటే నన్ను వదిలేస్తారేమో సార్ నాకు ఇంగ్లీష్ రాదు సార్ నో ఇంగ్లీష్ నో ఇంగ్లీష్ ఎందుకు సార్ అలా చూస్తారు నో ఇంగ్లీష్ అని నాకు ఇంగ్లీష్ రాదు సార్ సార్ ఇంగ్లీష్ అంటే ప్రాణం రాదంటే మ్యాన్ సిక్స్ ఫైవ్ చేసి టైగర్ కేస్తారు ఆ విషయం ముందే చెప్పొచ్చు కదరా సార్ నో ఇంగ్లీష్ తుచ్ ఎస్ ఇంగ్లీష్ ఎస్ ఇంగ్లీష్ ఎస్ ఇంగ్లీష్ స్పీక్ ఇంగ్లీష్ ఈ నో ఇంగ్లీష్ టైర్ సార్టీ టైగర్ సార్ మై మనీ ఆల్సో స్టీల్ సార్ నో మనీ సార్ సార్ గివ టెన్ సార్

ఐర్వేర్ అండర్వేరా అండర్వేర్ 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 అర్థమైందా ఓ అది అండర్స్టాండ్ అండర్వేర్

సార్ మళ్ళీ చేస్తాను సార్ అలా ఊగుతూ చూడకండి సార్ ఏ ఒక విషయం దాచానురా ఏంట్రది నిన్న రాత్రి మందు కొన్నప్పుడు షాప్ బయటవాడు పౌడర్ ఇచ్చి డబుల్ కిక్ చెప్తే కొని కలుపేసాంరా అది అంత భయంకరమైన డ్రగ్ అని నాకు తెలియదురా యప్పసలు పుత్తుదరా నువ్వు రేయ్ ఒదరా రేవిందో జోడు అ제 ఇక్కడ కర్పించట్లేదు నా పళ్ళు దిపిది अरे భజత్ నడిపిస్తాండి రండి అలా గణొద్దు మరియ జీవితం దొప్పి దగ్గర మామా నేను బిజీగా ఉన్నాను తర్వాత చేస్తానని చెప్పానా పెట్టే ఫోను బిజీగా ఉన్నారండి సార్ సీరియస్ అవుతున్నారు యూ ఫ్రెండ్స్ బిజీ అంటే ఐ నో వర్క్ ఐ నో సాంగ్ పని పాట లేదనుకుంటున్నావా నేను అట్లా అనుకోలేదు సార్ ఐ నో నాట్ సార్ నాట్ రై కట్టీసెస్ అండ్ త్రోహిం కాకులు గట్టులు ఇది అర్థమైంది సార్ वाला क्लोनर तेलसिंग सर। हाँ। वो रे ऐल्लोड़ों नुवा। मिगोवा किंग, माई टाइगर, बेबी ऑफ द पैलेस। हलांटी जी ना बेबी नहीं। यू ऑल डाइ। अरे ये इंग्लिश में तो लगा इंग्लिश बागा मारता है तो इस तरह इंग्लिश लोग जुब जुब है। What? టాక్ ఇంగ్లీష్ వాక్ ఇంగ్లీష్ లాఫ్ ఇంగ్లీర్ ఇంగ్లీష్ ఇ వెరీ ఫీ లాంగ్వేజ్ సార్ It has a lot of rhymes, rhythms and uh, uh, poems. Uh, English is the passion of the Christ. Uh, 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 conditions uh, of the uh, concentration uh, of the conjunction of the injections, sir. Uh, injections are the irritation. Uh, temptation, frustration are all over the nation, sir. Because conditions of constipation and productions are predominations. These are leads to the uh, injection yeah. of the irritation of the... It's of the decaffeination of the uh, distraction of demolition of the... Coffee decoction, sir. Uh, oh, wow. I like English. Me too, sir. Oh, what a hit! Ah! Mm. Uh, you like English. Uh, and I like uh, uh, <laughs> <laughs> I you leave. Thank you, sir. Going yeah, you. thank you. Hey. No. You all bring Tiger home. Uh, <laughs> Why smiling? You know. Underwear. <laughs> huh? Wait. యూ నోట్ అండర్ అండ్రే ఆ సార్ యూ టే టూ పర్సన్ విత్ టైగర్ టైగర్ ఓ గుడ్ ఆడియా సార్ ఆ విల్ టేక్ टेक टेक ऐ व टेक मामा सूपर सूपर मामा